ఒక పెద్ద పర్వత అరణ్యంలో ఒక వృద్ధ మానవుడు, మాటల మాంత్రికుడు మరియు ఒక యువకుడు జీవిస్తున్నారు. వృద్ధ మానవుడు గురువుగా ఉండగా యువకుడు ఆయన శిష్యుడు. ఆ మంత్రికుడు ధ్యానంలో దిట్టగా ఉండేవాడు. ఆయన ఎంతో సమయం ధ్యానంలో గడిపేవాడు. ఒకసారి ధ్యానంలో కూర్చుంటే అది కాస్త సగం రోజు లేదా ఒక రోజు పాటు కూడా కొనసాగుతుండేది. అంతేకాక ఆయన ధ్యాన సమయంలో భవిష్యత్తులో ఏమి జరుగుతుందో కూడా తెలుసుకోగలిగేవాడు. ఒకరోజు ఆ వృద్ధమంత్రికుడు ధ్యానంలో మునిగిపోగా ఆకస్మికంగా తన యువ శిష్యుడు మరో ఎనిమిది రోజుల్లో మరణిస్తాడని తెలిసింది. దాంతో గురువు తన శిష్యుణ్ణి పిలిచి, ప్రియ శిష్య, నీకు ఎనిమిది రోజులు సెలవు ఇస్తున్నాను. నువ్వు ఇంటికి వెళ్ళి నీ కుటుంబాన్ని కలిసిరా అని చెప్పాడు. సరే గురువుగారు, మీరు నాకు మంచి వార్త చెప్పారు. కొన్ని రోజులుగా ఇంటిని మిస్ అవుతున్నాను అని యువకుడు ఆనందంగా స్పందించాడు. గురువు నిదానంగా చెప్పాడు, కాని ఎనిమిదవ రోజు తిరిగి ఇక్కడకు రావాలని గుర్తుంచుకో. నేను నీకోసం ఎదురుచూస్తాను. అవును గురువుగారు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. నేను ఇప్పుడు వెళ్తాను అని యువకుడు చెప్పి పర్వతం నుండి దిగిపోవడం మొదలుపెట్టాడు. వృద్ధమంత్రికుడి కళ్లలో కాస్త విచారం కనిపించగా ఆయన ఆ యువకుణ్ణి వెళ్ళిపోతున్నాడు చూసి బాధతో ఉన్నాడు. యువకుడు చాలా దూరం నడిచాక దారి మధ్యలో ఒక నదీకట్టపై కొంతకాలం విశ్రాంతి తీసుకుంటూ నీళ్లు తాగాలని నిశ్చయించుకున్నాడు. అతనికి దాహంగా ఉంది. అప్పుడు అతను చూశాడు, అక్కడున్న పుట్టలో అనేక చీమలు లోపలికి బయటికి వెళ్తూ ఉన్నాయి. అతను కొంతసేపు ఆ చీమలను ఆసక్తిగా గమనించాడు. తీరా అక్కడి నుంచి వెళ్లడానికి సిద్ధమవుతుంటే నది నీరు పెరిగిపోతోందని గ్రహించాడు. ఓ, నీటి మట్టం పెరుగుతోంది. ఇంకా వర్షం పడితే చీమలు నీటిలో మునిగిపోతాయి అని తానంతటా తాను అనుకున్నాడు. వాస్తవానికి పై ప్రాంతాల్లో గత కొన్ని రోజులుగా వర్షం పడుతూ ఉంది. కాబట్టి నీటి మట్టం పెరిగిపోతున్నది. యువకుడు వెంటనే తన బట్టలు తీసి కొంత కర్ర, మట్టితో చీమల పుట్ట చుట్టూ రక్షణ గోడను నిర్మించాడు. దాంతో నీరు చీమల పుట్టలోకి వెళ్లకుండా మరొక దారి వైపు మళ్లించాడు. ఈ విధంగా అనేక చీమల ప్రాణాలను కాపాడాడు. ఆపై యువకుడు అక్కడి నుంచి తన ఇంటికి చేరాడు. ఎనిమిది రోజులు ఎంత వేగంగా గడిచిపోయాయో! ఎనిమిది రోజుల తర్వాత తన గురువును కలిసేందుకు తిరిగి బయలుదేరాడు. ఆ ఎనిమిదవ రోజు వృద్ధమంత్రికుడు పర్వత అరణ్యంలో దుఃఖంతో తిరుగుతుండగా తన యువ శిష్యుడు మరణించాడని భావించాడు. ఇప్పటికే ఎనిమిది రోజులు పూర్తయ్యాయి. ఆయనను చివరిసారి చూడలేకపోయాను అని ఆలోచిస్తూ ఉంటే ఒక్కసారిగా దూరం నుండి తన శిష్యుడు ఉల్లాసంగా వస్తున్నాడు.
ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎలా ఇంకా బతికి ఉన్నావు అని గురువు అడిగాడు. యువకుడు తన ఎనిమిది రోజుల అనుభవాలను వివరిస్తూ చెప్పాడు. చివరికి వృద్ధ మంత్రికుడు తెలుసుకున్నాడు, ఆ చీమలను కాపాడినందువల్ల యువకుని జీవితకాలం పెరిగింది. మంచి పనులు చేసి తన జీవితం పొడిగించుకున్నాడని గ్రహించాడు. మనం కూడా మన జీవితంలో ఈ విషయం గ్రహించాలి. మంచి పనులు చేస్తే జీవితం పొడవుగా కాకపోయినా ఆ జీవితంలో సంతోషం మాత్రం అండగా ఉంటుంది. కర్మ సూత్రం ప్రకారం మనం చేసే మంచి పనులు మనకు ఎంతో పునర్ఫలం ఇస్తాయి.